సార్, ఇప్పుడు ఉన్న పరిస్థితి అయితే చాలా ఆందోళనగా ఉంది అందరికి కూడా. ఇప్పుడు ఇసుక అనేది మెయిన్ ప్రధానమైన పాత్ర పోషిస్తుంది ప్రతి రాష్ట్రంలో కూడా, అన్ని ఊర్లలో కూడా. అయితే ఆ ఇసుక అనేది ఆపేసి చాలా కార్మికులకి అందరికీ మాలాంటి వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది అయ్యి, ఇంతకుముందు కడుపు నిండా అన్నం హాయిగా తినేవాళ్ళం. ఇప్పుడు ఒక పూట తినాలి, కడుపు నిండా తినాలన్నా కూడా ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారు ఏంటి ఆ పరిస్థితి తీసుకొచ్చారని మేము అనుకుంటున్నాం. అయితే ఇప్పుడు ఇంతకుముందు ఎలక్షన్లప్పుడు కూడా ఆయన పాదయాత్ర చేసినప్పుడు కూడా ఏమన్నారంటే, మా నాన్నగారు ఫోటో ప్రతి దేవుడి మూల ప్రతి ఇంట్లో ఉన్నది అన్నారు. అయితే మేమందరం కూడా ఓట్లేసి గెలిపించినందుకు వీళ్ళ నాన్నగారు ఫోటో దేవుడి మూల పెట్టారంటే ఈయన ఫోటో మన గుండెల్లో పెట్టుకోవాలి అనేసి అనే భావంతోనే మేమందరం కూడా ఓట్లేసి గెలిపించాం. గెలిపించినందుకు ఎంత పరిణామం తీసుకొచ్చి ఈరోజు ఆకలితో ప్రతి వాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేదండి. ప్రతి వాళ్ళు కూడా కడుపు నిండా అన్నం తినే పరిస్థితి లేదు. ఏంటి ఏది చేయాలన్నా సరే ఒక స్కూల్కి వెళ్తే మా పిల్లలు వారం రోజుల నుంచి చెప్తున్నారు, డాడీ స్కూల్లో ఫీజు కట్టమంటున్నారు, డాడీ స్కూల్లో ఫీజు కట్టమంటున్నారని. అమ్మ ఒక 10 డేస్ 10 రోజులు ఆగుదాం, లేకపోతే స్కూల్ మానిపించేస్తాం. ఇక అంతకంటే మేము చేసేది ఇంకేం చేయలేం మనం. ఒక సామాన్యుడు ఏం చేయగలడండి? ఏం చేయలేడు కదా. ఎలాగే ఇక ఏదైనా ఇంటికి నెల వచ్చేటప్పటికి ఇంటి అద్దె కట్టాలి, కరెంటు బిల్లు కట్టాలి, అన్నీ కూడా ఫస్ట్ తారీఖు దాటి నాలుగో తారీఖు దాటిందంటే ఫస్ట్ తారీఖు నుంచి వాళ్ళు ఇంటి అద్దె కట్టకపోతే ఇంటికి తాళం వేస్తాను అంటున్నారు. ఇంటికి తాళం వేస్తే ఇంకా పిల్లలు, భార్య, అందరూ ఫ్యామిలీ ఎక్కడికి వెళ్తామండి మేము? ప్రధానంగా ఇప్పుడు గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లి గారు మా బాధను ఆలకించి తొందరగా ఇసుక అలాగే కొన్ని కొన్ని సమస్యలు ఉన్నాయి అన్నీ కూడా క్లియర్ చేస్తారని మనస్ఫూర్తిగా మేము ఆయన నమ్ముతున్నాం ఇంకా కూడా.